Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Potlapadu గ్రామంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నిన్న నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన జరిగిందండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు రోజులు మాత్రమే ఇక్కడ ప్రదర్శన జరుగుతుందండి. ఈరోజు ఆఖరి రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు USR bulls ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈరోజే ఈ పందెంతో వీటికి పేర్లు పెట్టడం అయితే జరిగిందండి. ఈ గిత్త పేరు ఆది. ఈ గిత్త పేరు ఆది అండి. ఈ గిత్త పేరు అగ్ని అండి. ఈ గిత్తలకి అగ్ని, ఆది అనే పేర్లు నామకరణం చేయడం జరిగింది.
వంద ఇరవై రూపాయలు అన్నా వినకుండా కట్టి నూట యాభై ఎక్స్ప్రెస్.
అగ్ని, ఆది అండి జత.
రూపాయలకు చెప్తే నూట డెబ్బై.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Thank you.